Darsi ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీరు దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన దర్శిలోని మీనాక్షి హాస్పిటల్ నందు అత్యుత్తమమైన గుండె సంబంధమైన వైద్య సేవలు, విశేష అనుభవం కలిగిన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ చల్లా రక్షితారెడ్డి గారు.
3వ వార్డు కొత్త సరిహద్దులను తెలుసుకుంటే తూర్పు వైపు ఇంటి నెంబర్ 2-57/12 నుండి ఇంటి నెంబర్ 2-57/4/5 మీదుగా ఇంటి నెంబర్ 2-161/5 మీదుగా ఇంటి నెంబర్ 2-161/4 నుండి సందువారిపాలెం రోడ్డు, అలాగే పడమర వైపు శ్రీ వినాయక స్వామి గుడి వెనుక రోడ్డు నుంచి ఇంటి నెంబర్ 1-615/2 నుంచి ఇంటి నెంబర్ 2-1 నుండి ఇంటి నెంబర్ 2-361 మీదుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల రోడ్డు, అలాగే ఉత్తరం వైపు ఇంటి నెంబర్ 1-647 నుండి ఇంటి నెంబర్ 1-615/2 మీదుగా వినాయక స్వామి గుడి వెనుక రోడ్డు, దేశవారి సాయిబాబా గుడి వరకు, దక్షిణం వైపు దర్శి చౌటపాలెం రోడ్డు సరిహద్దులుగా ఉన్నాయి.